హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుతం ఈ వాస్తు సంబంధంగా జనరల్గా ఏంటంటే మనకు ఇప్పుడు ఇప్పుడు హోటల్ బాగా సాగాలి. బాగా సాగాలంటే మంగళవారం రోజున పోయి రాజేసేటట్టయితే కొద్దిగా మంచిదని చెప్పని, కనుక అట్లాగే ఒక ఆపరేషన్ చేయాలి, అది మంగళవారం చేస్తే మంచిదని, ఒక కోర్టు కేసులు ఉన్నాయి, మంగళవారం చేస్తే మంచిది ఎట్లా ఉన్నాయి. జనరల్గా క్షురకర్మ ఉన్నది, శని ఆది మంగళ కూడా చేయొద్దు అంటాడు అనమాట. అందువల్ల మనం చేసే పని శుభమా, మనం చేసే పని పాపమా. ఒక బ్రాందీ షాప్ పెడుతున్నాను, ఈశాన్య బ్లాక్లో తూర్పు ఉత్తరం రోడ్లలో బ్రాందీ షాప్ పెట్టి దివాళా తీసిన వాళ్ళు ఉన్నారు. అదే బ్రాందీ షాపు దక్షిణ పడమర అంటే అది పిశాచ భాగాలు, రాక్షస స్థానాలు. బ్రాందీ తాగేటటువంటిది ఎవరు? రాక్షస మనస్తత్వం కలిగిన వాళ్ళు కదా, శుక్రుడు సురాపాన ప్రియుడు కదా. అందువల్ల మనకేంటంటే అక్కడ ఆ యొక్క స్థలం దైవతత్వంతో ఉన్నదా, రాక్షసతత్వంతో ఉన్నదా, మనుష్యతత్వంతో ఉన్నదా, మనం చేసేటువంటి వ్యాపారం ఏంటి, నివసించే వాళ్ళు ఎవరు. ఇప్పుడు లంచాలు వచ్చే ఉద్యోగం ఉన్నారు ఒక ఆయన, ఏదో ఒక ఆఫీసరు, పిఎఫ్ ఆఫీసరో లేకపోతే సేల్స్ ట్యాక్సో లేబరో, ఆయన బాగానే సంపాదించుకుంటున్నాడు. నేను వెళ్ళి ఇది దైవవాస్తు లేదయ్యా, ఇది ఆగ్నేయ ఆగ్నేయంలో ఉంది నడక, ఇక్కడ వాస్తురీత్యా కొద్దిగా అడ్డగోలుగా ఉంది అని నేను మార్చేసా, ఆ పోస్ట్ పోతుంది, ఆ ఊస్ట్ అది లేదా లంచాలు పోతాయి, స పట్టుకో పట్టుకుంటారు. లంచాలు అంటే లంచం అంటే తేలికగా సంపాదించేటటువంటి డబ్బు, అది అక్రమ మార్గంలో సంపాదించిన డబ్బు పట్టుబడతాడు అన్నమాట. ఎందుకని వాస్తురీత్యా అది అనుకూలంగా ఉన్నటువంటి ఒక వాస్తు రాక్షస వాస్తులు ఉండి రాక్షసపూర్వకంగా సంపాదిస్తూ ఉంటే అది దైవ వాస్తు నువ్వు పెట్టేటట్టయితే డిస్టర్బ్ అయిపోద్ది అన్నమాట వాళ్ళ బ్రెయిన్. అందువలన మనకి ఈ ప ఈ ముహూర్తాలు మనకి ఎలా అయితే మనకి ఈ పాప వారాల్లో, పాప నక్షత్రాల్లో కొన్ని కొన్ని చోట్ల కొన్నిటికి మంచిదని చెప్పి అని చెప్పి చేస్తారు. ఇప్పుడు మర్డర్ చేయాలి అంటే ఉదాహరణకి ఆపరేషన్, మర్డర్ అయితే బాగోదు కానీ ఆపరే ఆపరేషన్ అయితే ఏంటంటే వాళ్ళు చెప్తారు మంగళ. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం ఉంది, కురుక్షేత్ర యుద్ధం ఎప్పుడు చేశారు? మంగళవారం, అమావాస్య, ఆశ్లేష నక్షత్రం. కనుక ఆశ్లేష నక్షత్రం కూడా అది రాక్షస గణం సంబంధించిన నక్షత్రం, మంగళవారం అక్కడ అది అమావాస్య, అప్పుడు అది ఆ యుద్ధంలో వాడు జయించారు. అట్లాగే వాస్తురీత్యా కూడా చండా అదే బాగా లేనటువంటి మనకు ఉపయోగపడేటటువంటి ఏముంటాయి, ఏమన్నా ఉంటాయా అనేటటువంటిది ఇది ప్రశ్న అన్నమాట.
అందువల్ల ఇప్పుడు ఉదా ఉదాహరణకి దశం రోడ్డు ఉంది, ఒక స్కూల్ ఉంది. మీరు వెళ్ళి చూసుకోండి, ఆ స్కూల్లో మాస్టర్లు కానీ స్టూడెంట్స్ కానీ కర్ర పోటేసుకుని నడిచేవాళ్ళు వస్తుంటారు. పోలియో వాళ్ళు, ఫిజికల్ మెంటల్ డిజార్డర్ వాళ్ళు వస్తుంటారు. అదే ఇల్లు అనుకోండి, ఆటోమేటిక్గా దక్షిణ రోడ్డు ఉత్తర రోడ్లో మీరు నిలబడితే ఏ ఊరైనా సరే అక్కడ ఆడపిల్లలు ఎక్కువ ఉంటారు, ఆడవాళ్ళ పెత్తనం ఉంటుంది, మగపిల్లలు అమెరికాలో ఉంటారు. ఇక్కడ ఉండేది దెబ్బతింటారు. వేరే ఊరు వెళితే ఈ ప్రభావం వాళ్ళ మీద తొంభై పాళ్ళు పనిచేయదు కాబట్టి పది పాళ్ళు పనిచేస్తుంది కాబట్టి కొద్దిగా మంచి లక్షణాలు చూడటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల మనం పెట్టేటటువంటిది ఏమిటి అంటే అది రాక్షస ప్రవృత్తి కలిగినటువంటిది. మాంసాహార హోటలు, బ్రాందీ షాపు, లేదు ఒక ఆఫీస్ పెట్టారు, వడ్డీ వ్యాపారం తన్ను వసూలు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు మన ఆపరేషన్స్ ఉంటాయి. మనకి దక్షిణ రోడ్లో పెట్టాము ఆ హాస్పిటల్, దక్షిణ రోడ్లో పెడితే పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ, చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు కానీ, ఇప్పుడు చూడండి ఆ దక్షిణ రోడ్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఒక హాస్పిటల్ ఉంది, కరకట్ట దగ్గర అన్నమాట. జనం బాగా వస్తుంటారు, లావైన వాళ్ళు, సన్న సన్నటి వాళ్ళు, బాగానే సాగుతుంది. అట్లాగే ఇక్కడ ఇక్కడ హుతాసన్ రావు అని ఒక డాక్టర్ ఉంటారు అనమాట. ఆయన దక్షిణ రోడ్డు, అంటే దక్షిణ రోడ్డు కాదు, అది పడమర రోడ్డే. దక్షిణ ఖాళీ పెచ్చుండి ఉత్తరం తక్కువ ఉంది, పేషెంట్లు బాగా వస్తారు. బట్ ఏదో ఒక రోజున డాక్టర్ గారు కూడా పక్షవాతం వస్తుంది. అట్లాగే ఇప్పుడు గుంటూరులో కూడా హైటెక్ హాస్పిటల్స్ అని ఇట్లా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. దక్షిణ దక్షిణ రోడ్డు, నేను పేర్లు చెప్పకూడదు, పేర్లు చెప్తే వాళ్ళు బాధపడతారు. వాళ్ళకు కూడా ఆ భార్యలకి కాళ్ళు తిరగటం, ఒక వారం రోజులు, ఒక సంవత్సరం ఒక్కోసారి కుంటటం అట్లా జరుగుతూ ఉంటుంది అన్నమాట. కనుక దక్షిణ రోడ్డు అనేటటువంటి రాక్షస స్థానం. మనకి పేషెంట్లు బాగా వచ్చినా, ఆపరేషన్లు బాగా జరిగినా మనకు కూడా ఆపరేషన్లు జరుగుతాయి, మనకు కూడా కాళ్ళకి కొద్దిగా కుంటుతూ నడవాల్సిన సిచ్యువేషన్ వస్తాయి, మన పిల్లలు కూడా పోలియో పిల్లలు పుడతానికి కూడా అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అందువలన వాస్తు అనేటటువంటిది ఏంటంటే మంచిగా ఉంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా మనం ఉండగలం. కనుక మన ఇండియానే ఇక్కడ ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం ఉండి అక్కడ పురుష బలం అనేది పోయింది. పొడుగు వెడల్పు మూడు పలకలు అయిపోయింది అక్కడ. ఈశాన్యంలో ఏమన్నా అక్కడ అడ్డగోలుగా పెరిగిపోయింది అనమాట ఇండియా, భారతదేశం యొక్క షేపు. అక్కడ ఏం జరిగింది, అక్కడ షీలా దీక్షిత్, మమతా బెనర్జీ, మాయావతి, ఉమాభారతి, జయలలిత, ఇంకా చాలామంది అన్నమాట. వాళ్ళందరూ ఆడోళ్ళు ఒకటికి రెండు సార్లు పరిపాలిస్తారు. మగవాళ్ళు ఏమన్నా సైలెంట్గా ఉండేవాళ్ళు పర్లా, సమాజంలో కనబడకుండా ఉండేవాళ్ళు పర్లా. మీసం తిప్పి తొడగొట్టేటటువంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా కొద్దిగా గట్టోళ్ళు, అట్లా వాళ్ళు ఏంటంటే కొంతమంది సస్పెండ్ అయిపోవడానికి, కోర్టు కేసులు రావడానికి, లేకపోతే అపాయం జరగడానికి అవకాశాలు అంటూ ఉంటాయి. అందువల్ల భారతదేశం ఏంటంటే కర్మభూమి. ఇక్కడ పద్ధతైన జీవన విధానంతో దైవభక్తితో ఉండి తల్లి, చెల్లి, భార్య, కూతురిని గౌరవిస్తూ కానీ సమాజంలో పత్తగా ఉండే వాళ్ళకి ప్రాణాపాయాలు ఏం జరగవు. అట్లాగే వాస్తుని అనుసరించి ఆ ఇల్లు ఎలా ఉంది, అది దైవవాస్త రాక్షసవాస్త, దానిలో నేను నివసించాలంటే, నేను మంచిగా ఉండాలంటే ఎట్లా, భక్తి భావంతో ఉండే వాళ్ళ మీద కొద్దిగా ప్ర బ్యాడ్ ప్రభావం అనేది కొద్దిగా తక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. అయితే మనం వ్యాపారం పెడుతున్నాం, ఆ వ్యాపారం రాక్షస వాస్తు, అప్పుడు మనం దానికి జాగ్రత్తగా. ఇప్పుడు మెడికల్ షాప్ ఉంది, మెడికల్ షాప్లో పాయిజన్స్ పాయిజన్ మెడికల్ అని చెప్పి చెప్తారు. అంటే అది అది రాక్షస సంబంధించినటువంటి, అంటే మందులు తగ్గాలి, మందులు తగ్గాలంటే అందులో పాయిజన్ ఎఫెక్ట్ ఉంది. ఆటోమేటిక్గా మనం ఈశాన్య బ్లాక్ పెడితే అది సాగదు, కష్టం అనమాట. అందరూ ఈశాన్య బ్లాక్ మంచిది అంటారు కదా, బ్రాందీ షాప్ ఉంది, ఈశాన్య బ్లాక్ పెడితే సాగదు. హోటల్ ఉంది, మాంసాహార హోటల్, ఈశాన్య బ్లాక్ పెడితే కొద్దిగా అప్ అండ్ డౌన్ చూస్తానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కానీ దక్షిణం పడమర నైరుతి బ్లాక్ని, దక్షిణం పడమరని పిశాచ భాగాలని, రాక్షస స్థలాలని అంటాం మనకి మనకి ఎందుకంటే దక్షిణ వైపు కుజుడు ఉంటాడు, పడమర వైపు శని ఉంటాడు అనమాట అధిపతి. అందువలన ఈ దక్షిణం పడమరలో పడమర కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటాం. పబ్లికేషన్స్, ఫెమిలియారిటీ, జనం బాగా రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి. అందువలన వాస్తురీత్యా మనకి అది ఒక్కోసారి ఉపయోగపడిన సెంటర్లో ఉంది కాబట్టి, కొద్దిగా బిల్డింగ్ కన్వీనియంట్గా ఉంది కాబట్టి, ఎక్కువ మంచాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా జనం బాగా వచ్చినా రేపొద్దున ఆ వాస్తు ప్రభావాలు బలంగా ఉన్నప్పుడు స్టాఫ్ ఉంటారు, చాలామంది ఉంటారు స్టాఫ్. కొంచెం కొన్ని హాస్పిటల్స్లో వందల మంది స్టాఫ్ ఉండి ఉంటారు, వాళ్ళ మీద కూడా ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది. అసలు వాస్తు అనేది అసలు హాస్పిటల్లో ఉండదు. ఎందుకు ఉండదంటే పది పది రూములు ఉంటాయి, ఎదురుగా పది రూములు ఉంటాయి, మధ్యలో క్యారిడార్ ఉంటుంది. అప్పుడు మనకి సపోజ్ పడమరేపు ఉన్నాయి ఆ రూములు, ఒక ఐదేమన్నా ఈశా ఐదేమన్నా పడమర వాయువు ఉంటాయి, ఐదేమన్నా పడమర నైరుతి ఉంటాయి. అదే తూర్పు వైపు ఏమన్నా ఐదేమన్నా ఈశాన్యం ఉంటాయి, ఐదేమన్నా ఇక్కడ ఆగ్నేయాలు ఉంటాయి. ఇంకా అక్కడ ఆటోమేటిక్గా ప్రేమలు వాతావరణాలు విషయాలు అనేది వచ్చేస్తాయి కదా. అదే కొంచెం ఇల్లీగల్ ఆస్పెక్ట్స్, లీగల్ ఆస్పెక్ట్స్ పోతాయి కదా. అందువల్ల ఇల్లు అయ్యేటట్టయితే మనకి కుదిమట్టసమైన స్థలం అయితేనే, ఒక ఎకరం పొలం ఉండి బ్రహ్మాండం కట్టానంటే అందులో ముప్పై ఎకరం ఇల్లు కట్టాలి, అంతవరకు కట్టలేరు. అందువల్ల స్థలము దాని కుడిమట్టసంగా ఉండాలి. వాళ్ళు నివసించేటువంటి వాళ్ళు రాక్షసతత్వంతో ఉన్నారా, దైవతత్వంతో ఉన్నారా, లంచాలు వచ్చేటువంటి ఉద్యోగాల, easy money easy money earning ఏమైనా ఉన్నదా, దానికి తగ్గటువంటి వాస్తు ఉన్నదా లేదా అనేటువంటిది చూడాలి. ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ సీఎం గారు, ఆయన ఆయన కరకట్ట మీద ఉన్నారు. అంత పెద్ద అంత పెద్ద కాలువ పక్కన ఇల్లు నివసించవచ్చా? నివసించకూడదు అది. ఆ తర్వాత ఈ కరకట్ట ఉంటే దక్షిణ అంతా లోయ, ఆ తర్వాత దక్షిణ రోడ్డు కనుక ఆటోమేటిక్గా తేడాలు వస్తుంటాయి. నేను నేను విమర్శించినట్టు ఉంటుంది కానీ తేడాలు వస్తుంటాయి. చూడండి, అక్కడ ఉండి కొద్దిగా ఈ జైలుకి వెళ్ళటం, వాతావరణాలు అంటే ఫిజికల్ మెంటల్ డిజార్డర్ని కలగజేస్తుంటుంది అనమాట అక్కడ.
అంటే ఆ రోడ్డులో వాళ్ళకనమాట కొద్దిగా నత్తి అని, లేకపోతే ఇంకేదో వాతావరణాలు కదా, ఫిట్స్ అని, ఇట్లా పోలియో అని, ఇట్లా. అదే హాస్పిటల్ ఉంది ఆయనకి పక్కన. ఆయన జనం కిటకిటలాడుతూ ఉన్నారు. ఆయనకు కూడా ఏదో ఒక రోజున కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటి సంతాన సంబంధంగా అట్లా రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. అందువల్ల మన ఇండిపెండెంట్ హౌస్కి మనం చెప్పేటప్పుడు పరిపూర్ణంగా మనం చెప్పొచ్చు. బిజినెస్ అనగానే చాలామంది ఉంటుంటారు కాబట్టి అది ఏంటి, ఏం వ్యాపారం ఏమిటి ఇప్పుడు ఉంది. రోజు మాంసం కొట్టి మనం చేస్తున్నాము, అది ఆ క్రూరత్వం ఆటోమేటిక్గా మనకు వచ్చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు మాణిక్చంద్ గుట్కా అని చాలా మంచి ఆయన, ఆయన దాన ధర్మాలు కూడా చేసేవాడు, బాగా వేల కోట్లు సంపాదించాడు. ఆయన సిగరెట్ అలవాటు కూడా లేదు, బట్ ఆయనకి నోటి క్యాన్సర్ వచ్చి చనిపోయారు అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే మనం చేసే కర్మఫలాలు అనేటిది మనకు ఉంటాయి. వీళ్ళంతవరకు దైవవాస్తులో ఉండమని చెప్పాలి. ప్రజెంట్ కలియుగం కాబట్టి అన్యాయం ఎక్కువ రాజ్యం వెళ్తుంది కాబట్టి గంజా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, బ్రాందీ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, మాంసాహార వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, కోళ్ల ఫలాలు పెంచేవాళ్ళు ఉన్నారు, పందుల ఫలాలు, గేదెల ఫలాలు. అదే గేదెల ఫలాలు అంటే in the in the sense మేకలు. ఎందుకు దేనికి దేనికి జమిస్తున్నారు? కోసేస్తామే, కోసి అమ్మేసేయటమే. అంటే ఇది ఒక రాక్షస ప్రవృత్తితో, ఒక క్రూయాలిటీతో ఉన్నారు. ఆటోమేటిక్గా పర్సనల్ లైఫ్ వాళ్ళకి డబ్బులు ఏదైనా సంపాదించగలిగినా పర్సనల్ లైఫ్లు బాగోవు, వివాహ జీవితాలు బాగోవు, పిల్లలకి కొద్దిగా రకరకాల సమస్యలు అనేటటువంటిది ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది పూర్వజన్మ సంబంధంగా ఉంటాయి, ఈ జన్మ సంబంధంగా ఉంటే మనం ఈ జన్మలో కనపడుతుంది మన కంటికి. వాళ్ళకక్కడ బ్రాందీ బార్లు, బ్రాందీ షాపులు ఒక ఆరు ఉన్నాయండి అని చెప్తారు. తీరా చూస్తే ఏమన్నా వాళ్ళ పిల్లలకి క్యాన్సర్ అని చెప్పాను, లేకపోతే విడిపోయారనే సిచ్యువేషన్స్. అలా మంచోళ్ళు లేరా? విమర్శించే వాళ్ళు బాబు గోగినేని బాబులు ఉంటే వాళ్ళు లాంటి వాళ్ళు మిగిలిన వాళ్ళు లేరా, వీళ్ళకే చెప్తున్నారా అని చెప్పని అంటుంటారు అన్నమాట. అది అందువలన శాస్త్రం రహస్యం అనంతం. శాస్త్రం తెలియట కన్నా శాస్త్రార్థం తెలియటం ముఖ్యము. శాస్త్రములన్నీ క్రమ ప్రవర్ధమైన అభ్యుదయ సిద్ధమే. నేను నొప్పున్నది అది కాలుతుందని చెప్పి తెలిసింది. మా పెద్దోళ్ళు చెప్పారు, అయ్యా పట్టకారతో పట్టుకుంటూ పట్టుకో కాలదు అని చెప్పని చెప్పని. అప్పుడు పట్టకారతో పట్టుకుంటే కాలదు. కొద్ది తెలియగలవాడు ఉన్నాడు, కాసేపు ఇట్లా ఇట్లా ఇసిరేస్తా ఉన్నా అప్పుడు నాకు నొప్పు కాసేపు కాలకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఫస్ట్ మనకి అది ఏ వ్యాపారం పెడుతున్నాం, ఈ కాలానికి అది పనికొస్తా లేదా, అది దైవతత్వమా రాక్షసతత్వమా కనుక మనం మనం సలహా చెప్పేటప్పుడు కోళ్ల ఫారాలు పెట్టొద్దనే చెప్తాం. ఏది దైవ దైవవాస్తు కావాలనుకున్నప్పుడు, ప్రశాంత జీవితం కావాలనుకున్నప్పుడు కోసుకొని రోజు తింటా ఉంటుంటే రేపొద్దున ఏదో ఒక రోజున మనకి మనకి మన సంతానానికి మనకి బ్యాడ్ జరగదా? ఎన్ని కోళ్ల ఫారాలకి నేను వెళ్ళాను, వివాహ జీవితాలు ఎన్ని ఎంక్వైరీ చేశాను కదా, సమస్యలు ఉంటుంటాయి. బ్రాంచ్ షాపులు కానీ అవన్నీ సమస్యలు ఉంటుంటాయి. అందువల్ల ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి జీవనం ఇది. ఒక ఉదాహరణ చెప్తా. ఒక తేనె వ్యాపారం లేకపోతే పందార వ్యాపారం, బెల్లం వ్యాపారం చేస్తున్నాడు. ఆయన నోట్లో ముక్కేసుకుంటే తీయగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఆయన ఎలా ఆలోచిస్తాడు? ఒక కారం వ్యాపారం చేస్తున్నాడు, కారం మిషన్ లోపల కొడుతున్నారు, దడ దడ సౌండ్, ఆ కారం నా ముక్కులోకి వస్తుంది, వచ్చిన ముక్కులోకి వచ్చి తుమ్ముతుంటారు. ఒక కారం వ్యాపారం చేస్తేనే నాకు తుమ్ములు దగ్గులు వచ్చి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాంగ్ రన్లో ప్రాబ్లమ్స్ వస్తుంది. ఒక తీయ వ్యాపారం, పంచదార తాటి బెల్లం తేనె వ్యాపారం చేసేవాళ్ళని ఏమన్నా కొద్దిగా తీయగా ఉన్నా వీళ్ళు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, మీరు చూస్తే మీకు విషయం అర్థమైపోద్ది అనమాట. అట్లా అందువల్ల మనకి ఫస్ట్ భగవంతుని నిర్ణయం ప్రకారంగా ఆ పూర్వజన్మను బట్టి ఆ క్యాస్ట్లో తల్లి గర్భంలో పుడతాం. తండ్రి ఒక వ్యాపారం ఇస్తాడు అంటే ఎస్ఐ కొడుకు ఎస్ఐ అవుతాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, దొంగ కొడుకు దొంగ అవుతారా అంటే మంచి మనిషి అనే సినిమాలో దొంగని మార్చేస్తాడు, కలెక్టర్ కొడుకుని దొంగగా, దొంగ కొడుకు కలెక్టర్గా. కనుక పెంపక విధానమే ముఖ్యం ఇక్కడ, హెరిడిటరీ క్యారెక్టర్ కంటే అనమాట. ఇట్లా ఎన్నో కోణాల్లో మనకి బేస్ ఉంది. అందువల్ల మనం జ్యోతిషుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఏమంటే మాకు ఏ ఇల్లు పనికి వస్తున్నప్పుడు మీకు మగపిల్లలు ఉన్నారా ఆడపిల్లలు ఉన్నారా అడగాలి. ఆ తర్వాత మగపిల్లలు ఉన్నారు, తూర్పు కానీ పడమర కానీ మంచిదని చెప్పాలి. ఆ తర్వాత మీ మిస్సెస్ సంపాదనలో పాలు పంచుకుంటుందా, బిజినెస్ మీ మిస్సెస్ మెయింటైన్ చేస్తానంటే నేను అసలు చూడండి నేను పొలం పనులు చూస్తాను, బిజినెస్ చూసేదంతా ఆమె అంటే అప్పుడు మనం దాని గురించి ఆలోచించాలి. స్త్రీ బలం ఉండాలి అని ఆలోచించాలి. ఆ ఉండేటువంటి రూము ఆ ఏసీలు ఉండి కట్టల నుండి లైటింగ్ రాకుండా ఉండేలాగా ఉండి ఆమెకు ఒక రూమ్ అంటూ ఏర్పాటు చేయాలి. ఇట్లా ఎన్నో కోణాల్లో ఆలోచించి చేయాల్సినటువంటివి ఉన్నాయి. వాస్తు అవగాహన అనేటువంటి సిద్ధాంతికి వస్తే, సిద్ధాంతి నేను ఎంతోమందిని అడిగాను నా చిన్నప్పుడు, సిద్ధాంతి అంటే ఏంటండి అని. సిద్ధాంతం అంటే సిద్ధాంతం చెప్పేవాళ్ళు అన్నారు. లేదు, మా గురువుగారు చెప్పారు, సిద్ధమైందా, సిద్ధమనగా ముందు, అంతమనగా చివర, ముందు చివర ఉన్నది సిద్ధాంతం. సూర్యుడు తూర్పున వస్తాడు, పడమర అస్తం అస్తమిస్తాడు, ఇది ముందు చివర ఉన్నది. ఆషాఢ మాసంలో పెళ్లి చేయొచ్చా? అది తమిళనాడులో చేస్తారు, మనం చెయ్యం. దీన్ని ఆచారం అంటాం. ఏది ఆచారమో ఏది సిద్ధాంతమో అనేటటువంటిది అవగాహన లేనటువంటి వాళ్ళు వాళ్ళ జీవిత జీవన విధానం ఇప్పుడు ఉంది. ఇప్పుడు అంబానీ ఉన్నాడు, ఆయనకు వాస్తు రాదు. టాటా ఉన్నాడు, ఆయనకు వాస్తు రాదు. వాళ్ళేమో లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. ఇక్కడ నేను బ్రహ్మాండం పెడతానండి వాస్తు, అసలు కొలత వేస్తే కొలత ప్రకారం పెడతాను, పలానా ఆయం పెడతాను, ప్రశాంతంగా జీవితం అంతా ఉండొచ్చు అనుకునే వాళ్ళకి వీళ్ళకి వివాహితలు కాంప్లికేషన్ వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, రకరకాల రకరకాల సమస్యలు వస్తున్నాయి. కర్మఫలాల ప్రకారంగా వస్తాయి కొంత. వాస్తు కూడా ఏంటంటే జాతక చక్రంలో ఉన్న మంచిని పెంచడానికి, చెడుని తగ్గిస్తానికి వాస్తు ఉపయోగపడుద్ది. అందువల్ల మన జీవన విధానంలోనే మనం తెలుసుకోవాలన్నమాట. ఓహో, దీనివల్ల మనం కష్టనష్టాలకు గురవుతాం కనుక ఈ రాక్షస వాస్తు దైవవాస్తు అనేటువంటి ఉంది. కనుక ఇప్పుడు ఉంది అందరూ అందరూ డాక్టర్లు చదువుతానికి ఇష్టపడుతున్నారు. డాక్టర్ చదువుతా అంటే ఏంటి, ఆయన మొత్తం ఇవ్వాల్సిందే, ఆయన ఆపరేషన్ చేయాల్సిందే. అది నేను చిన్న సూక్ష్మం కూడా చెప్పాను. డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు, ఎవరు చేశారు? ఒక రౌడీ చేశారు. ఆయన మర్డర్ చేసి ఆయన ఆయన బతికిన తర్వాత ఆయన వంద మందిని మర్డర్ చేసేసారు. అట్లాగే డాక్టర్ గారు ఒక మహాత్మా గాంధీ లాగా దానకర్ణుడు ఇచ్చేశారు. ఆయన అన్నదానాలు చేసుకుంటూ వెళ్తున్నాడు రోజు ఒక వెయ్యి మందికి. ఇక అప్పుడు ఈ ఫలితాలు అనేటటువంటిది ఈయన బతికిచ్చింది. ఈ ఫలితాలు అనేటిది డాక్టర్ గారు రావా అంటే నా పని నా దగ్గరికి వచ్చిన వాళ్ళని బతికించడమే అని చెప్పన్నారు. ఇప్పుడు లా ఉన్నారు, లా దగ్గరికి వస్తే నా దగ్గరికి వచ్చిన వాడిని గెలిపి గెలిపించడమే అని చెప్పి అని చెప్పి మర్డర్ చేసిన వాడిని గెలిపిస్తా నేను ప్రయత్నం చేస్తానా? అక్కడ అర్థం అవుద్ది మనకి, అరే మర్డర్ చేసినప్పుడు ఇప్పుడు నేను ఉంటే నాకు చెడ్డ పేరు వస్తుందా అని చెప్పి కొన్ని కేసులు కొంతమంది తీసుకోరు. డాక్టర్ కూడా మనకి నేను ఎక్కడ చూసేదండి వాడు మంచోడో కాదో అని చెప్పి అని చెప్పి అంటుంటారు. అందువలన ఇది మీరు తెలిసి చేసినా తెలియక చేసినా నొప్పి పట్టుకుంటే కాదు. కాబట్టి మనకి భగవంతుని కోరుకోవాలి, హే భగవాన్ ఇది మంచి వాళ్ళని పంపించు, యద్భావం తద్భవతి. ఆటోమేటిక్గా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, బ్రాందీ షాప్ వ్యాపారం చేసిన ఆయన కళ్యాణి వైన్స్ అని చెప్పని నా చిన్నప్పుడు మాగుంట సుబ్బారావు అనే ఆయన ఒక ఆయన ఉండేవాడు, మంచి ఆయన. ఆయనకి ఒక రోజున ఏదో మొత్తం మీద నక్సలైట్లు వచ్చి తుపాకీ చూసి బెదిరించినప్పుడు ఆయన మొత్తం మీద కాలిస్తే చనిపోయారు. ఇప్పుడు తర్వాత వాళ్ళ బ్రదర్ ఎంపీగా ఉంటున్నారు. ఆ కాల్చినోడు కూడా బాధపడ్డాడు. ఎంత బాధపడ్డాడంటే ఆయన అడగనోడు పాపాత్ముడు అన్నట్టు దాన దాన ధర్మాలు చేసేవాళ్ళు అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే ముందు మన మంచి మన చెడు మన ఎమ్మటి వెళ్తుంటుంది. పూర్వ పూర్వజన్మ కర్మ ఫలాలు మన వెళ్తుంటాయి. వాస్తు చాలా ఈజీగా మన చేతిలో ఉంది కాబట్టి దానికి ఎక్కువగా అంటే ఇప్పుడు సిద్ధాంతం ఉంది, ఒక లక్ష రూపాయలు ఇవ్వమన్నాడు జోషి ఇవ్వటానికి, ఆయన ఇవ్వడు. వాస్తు ఉంది, ఓ పది లక్షలు ఇవ్వమన్నాడు, కోటి రూపాయలు రిపేర్ చేస్తున్నాం లేకపోతే పది కోట్లు పెట్టి కడుతున్నాం బిల్డింగ్, ఓ లక్ష పది లక్షల రూపాయలు ఇస్తే నష్టం ఏంటని ఆలోచిస్తారు. కనుక ఎందుకని అది మనకి మంచి జరుగుద్దని చెప్పి ఆలోచిస్తుంటారు. ఈ వాస్తు అనేటటువంటిదే రకరకాల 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 వాతావరణాలు అనేవి ఉంటాయి. కొందరు ఏమైనా నైరుతిలో టాయిలెట్ కట్టొచ్చు అంటాడు, ఒకడేమైనా నైరుతిలో టాయిలెట్ కట్టకూడదు అంటాడు, ఈశాన్యం కట్టకూడదండి అది ఈశ్వర స్థానం, ఆగ్నేయం కట్టకూడదండి అంటాడు, వాయువ్యం కట్టకూడదండి అంటారు. పల్లెటూళ్ళలో వాయువ్యం కడుతుంటారు, నైరుతిలో ఉన్న పగలగొట్టిస్తుంటారు. అదే అంటే అది మినిస్టర్ గారి కోసం అండి నేను చూస్తానికి వచ్చాను, మేము మేము ఇక్కడ చేరమన్నారు. సరే మినిస్టర్ గారు మినిస్టర్ గారు చేరలా, ఆ మినిస్టర్ గారు మరి ఇప్పుడు జైలు కిందకి వెళ్ళారు. ఇది మంచి వాస్తులో ఉండి ఎందుకు ఎందుకు సమస్యలు గురవుతున్నారు? అందువల్ల మానవుడు అన్న తర్వాత లోటుపాట్లు ఉంటాయి. మనకి దైవ వాస్తులో ఉండే వాళ్ళకి, న్యాయం ధర్మం పద్ధతిగా ఉండే వాళ్ళకి, శ్రీరామచంద్రులాగా ఉండేటువంటి వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు సక్సెస్ అవుతుంటారు. అట్లా కాకుండా అడ్డగోలుగా వెళ్ళేటటువంటి వాతావరణానికి ఆ పురుష బలం స్త్రీ బలాలు అవన్నీ జాగ్రత్తగా చూసుకొని, ఆ బిజినెస్లు అనేటువంటిది ఏంటి, ఏం చేస్తున్నారు అనేటటువంటిది అయినా జాగ్రత్తగా చూసుకొని దానికి తగ్గ వాస్తుని కనుక మనం ఏర్పాటు చేసి, ఆ స్థలం మనం ఏర్పాటు చేసి, ఆ రాజవీధిని గుంటూరు ఉంది, ఇక్కడ రింగ్ రోడ్డు ఉంది, రెండు వందల అడుగుల రోడ్డు, రెండు వందల అడుగుల రోడ్డులో రాజవీధి అంటారు, రాజులు ఉంటారు, పెద్ద పెద్ద అంత కోటీశ్వరులు అందరూ అక్కడ.
అంటే నల్లచెరువు ఉన్నది అక్కడ దక్షిణ వైపున, అక్కడ సన్న సన్న సందులు ఉంటాయి, అక్కడ కారు లేని వాళ్ళు ఉంటారు. అక్కడ కొద్దిగా కోపం వచ్చినప్పుడు గందరగోళంగా ఉంటూ ఉంటుంది అనమాట. అక్కడ కొట్టుకోవటాలు, వాతావరణాల విషయాలు. అందువల్ల నల్లచెరువులో ఏం చేస్తారు, బిళ్ళంగోళ్ళు గోళీలు ఆడతారు, బిళ్ళం కూడా ఆడతారు. అదే ఇప్పుడు క్లాస్ ఏరియాలో ఆ చౌదరీస్ ఉండే ఏరియాలో క్లాస్ ఏరియాలో అక్కడ క్రికెట్ ఆడుతుంటారు, లేకపోతే బ్యాడ్మింటన్ ఆడుతుంటారు. అందువల్ల మనకి ఎన్నో కోణాల్లో దృష్టిలో పెట్టుకొని, వాస్తును కూడా దృష్టిలో పెట్టుకొని, వాస్తు జాతకంలో ఉన్న మంచిని పెంచడానికి చెడుని తగ్గించడానికి ఉపయోగపడుద్ది. వాస్తు వలన లాభం ఉంటే నేను కూడా టాటా బిర్లా అయిపోతాను. కనుక ఒక దానికి ఒక పరిధి ఉంది, ఆ పరిధి ప్రకారంగా అది పనిచేస్తుంటుంది అనమాట. విషయం అర్థమైంది అనుకుంటాను. మంగళం మహత్సవం భూయాత్.